మొన్న వెళ్ళారు, మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయండి సార్?
ఇంకా ఏడవంది ఒకటే, రియల్గా చెప్తున్నా, that is my feeling. I'm deeply involved in this project.
అంటే దాదాపు మీతో పాటు నేను కూడా వచ్చాను ఆ టైంలో. అది
మీరు మీడియా వాళ్ళు వచ్చారు, రోజు రోజుకి దాన్ని ఒక ఆశ కల్పించాం. రాష్ట్రంలో చాలా మంది చూశారు, చాలా ఆవేదన, బాధ, ఆషామాషే కాదు, తలుచుకుంటే మాత్రం చాలా బాధేస్తుంది. ఏదైనా సరే ఒక వ్యక్తి, ఓకే, హైదరాబాద్లో ఒక హైటెక్ సిటీ కట్టాం, ఒక పది మీటింగ్లు పెట్టుకున్నాం, కట్టాం, ఒక ఔటర్ రింగ్ రోడ్ వేసాం.
అంటే దాంట్లో దేవాంశ్ కూడా వచ్చాడు కదా ఆ రోజు చూసారు.
అతను కూడా అంటే ఫ్యూచర్కి జ్ఞాపకం ఉంటుందనే ఉద్దేశంతో చిన్న కుర్రాడిని నడిపించాం. సగం దూరం వచ్చి నడవలేనంటే వాళ్ళు తీసుకొచ్చారు. ఆ టన్నల్
Sir
అందరికి ఓపెన్ చేసాం ఆ ప్రాజెక్ట్ని, వచ్చి చూడమని చెప్పి పెట్టాం. అంటే ఇది ఎప్పుడో ఒకసారి వచ్చే అవకాశం కదా ప్రాజెక్ట్ అనేది, మళ్ళీ మళ్ళీ కట్టలేరు కదా. అందుకే బస్సులు పెట్టి తీసుకొచ్చి భోజనం పెట్టి దీని యొక్క దీన్ని చూపించి పంపించాం.
sir first first priority Polavaram అని చెప్పి మీరు అంటున్నారు. లాస్ట్ గవర్నమెంట్ లో మీరు ప్రతి సోమవారం పోలవరం అన్నారు. ఈసారి కూడా అలా ప్రతి సోమవారాన్ని పోలవరంగా రివ్యూ చేస్తారు?
నువ్వు చేయాలి, కానీ ఇవన్నీ సెట్ కావాలి కదా ముందు. సెట్ కాకుండా సోమవారం కూర్చొని నేను ఏం చేయగలుగుతాను? ఈ ఎక్స్పర్ట్స్ అంతా కూర్చోవాలి, ఈ ప్రాజెక్ట్ రిపోర్ట్ అంతా చేయాలి, వాళ్ళంతా సొల్యూషన్ ఇవ్వాలి.
సొల్యూషన్ రావడానికి వన్ ఇయర్ పట్టింది.
నేను అందుకనే ఫస్ట్ టైం ఈసారి కూడా నేరుగా పోలవరంకి వెళ్ళా. వాస్తవ పరిస్థితులు రాష్ట్ర ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో పోలవరానికి వెళ్ళా. First visit during my tenure పోలవరమే ఈసారి కూడా.
సార్, ఆ రివ్యూ మీద కూడా అబ్జెక్షన్స్ ఉన్నాయి సార్. ఎవ్రీ వీక్ చేయడం వల్ల మాకు పని చేసుకునే అవకాశం రాలేదు అని ఇంజనీర్లు.
అంటే ఆ రోజు మనం చేయడం చాలా అవసరం. ఈ రోజు ఇప్పుడు రెగ్యులేట్ చేయాలి, దీన్ని రీషెడ్యూల్ చేయాలి. Will do that.